ఈ వీడియోలో నేను మీకు ఎంతో టేస్టీ యమ్మీగా ఉండే స్వీట్ కార్న్ పులావ్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఎక్కువ స్పైసీ లేకుండా మైల్డ్గా ఉండే పులావ్ కాబట్టి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ లైక్ చేస్తారు. అంతేకాకుండా ఇది ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోగలిగే పులావ్. పిల్లల లంచ్ బాక్స్లోకి కానీ పెద్దవాళ్ళ క్యారియర్లో కానీ చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో తెలియాలంటే వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. First of all, welcome to my channel Priyas arts and vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. దీనికోసం మనం ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఫైవ్ టేబుల్ స్పూన్స్ గీ వేసుకొని హీట్ అయిన తర్వాత ప్యాన్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో పలావాకు, దాల్చిన చెక్క, మిరియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొన్ని కరివేపాకులు కూడా వేసి బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో సన్నగా చాప్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ అనేది మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ట్రాన్స్పరెంట్గా సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది. ఆనియన్ అంతా పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో మనము సన్నగా చాప్ చేసుకున్న అల్లము, చిన్నుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కావాలి అంటే పేస్ట్లా కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్. రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లము చిన్నులపాయి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము పావు కప్పు పుదీనా, పావు కప్పు కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకొని హాఫ్ కప్ క్యారెట్ని క్యూబ్స్గా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే తినేటప్పుడు బాగా ఉంటాయి. అలాగే దీంట్లో రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ అనేది కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వెజ్జీస్ అనేది మీ చాయిస్, ఏ వెజ్జీస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర గ్రీన్ పీస్ ఉంటే గ్రీన్ పీస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ క్యాప్సికమ్ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు మనము వెయిట్ చేసి ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్, వెజ్జీస్కి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మిగతా సాల్ట్ లాస్ట్లో రైస్ వేశాక యాడ్ చేస్తాను. క్యాప్సికమ్ అనేది బాగా సాఫ్ట్ అయిన తర్వాత వన్ కప్ స్వీట్ కార్న్ గింజల్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. అవి ముందుగా వాష్ చేసి మనము యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ కూడా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మనము ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే వెజ్జీస్ అనేవి మాడిపోయే ఛాన్స్ ఉంది. ఇలా వెజ్జీస్ అన్నీ బాగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత దీంట్లో మనం హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. మీకు కావాలి అంటే నార్మల్ రైస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ రైస్ అనేది బ్రేక్ అవ్వకుండా ఇప్పుడు బాగా వెజ్జీస్తో కలిసేటట్లుగా కేర్ఫుల్గా కలుపుకోవాలి. బాస్మతి రైస్కి వన్ కప్ రైస్ అయితే one and half cup water మాత్రమే వేయాలి. నేను ఈ వన్ అండ్ హాఫ్ కప్ వాటర్లో హాఫ్ కప్ మిల్క్ని తీసుకున్నాను. వన్ కప్ వాటర్ని అయితే తీసుకున్నాను. మీరు మిల్క్ని స్కిప్ చేయాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని తీసుకోవచ్చు. మిల్క్ వేయడం వల్ల టేస్ట్ అనేది కొంచెం మైల్డ్గా కమ్మగా అయితే ఉంటుంది. పిల్లలు తినడానికి ఇష్టపడతారు. ఇప్పుడు ఈ వెజ్జీస్ అన్నీ ఆ వాటర్లో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని దీంట్లో మనము టేస్ట్కి సరిపడా సాల్ట్, ముందు వెజ్జీస్కి వేసాము, ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసుకొని చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సాల్ట్ అంతా బాగా వాటర్లో కలిసేటట్లు కలుపుకొని ఒకసారి బాయిల్ వచ్చేంత వరకు మనము వెయిట్ చేయాలి. ఇలా వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత ప్రెషర్ కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు మనము వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువ విజిల్స్ వస్తే రైస్ అనేది ఓవర్ కుక్ అయ్యే ఛాన్స్ ఉంది. సో టూ విజిల్స్ మనము కంప్లీట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత లిడ్ని మనము ఓపెన్ చేసి ఒక్కసారి కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ పులావ్ రెడీ అయిపోయినట్లే. చూడండి, రైస్ అనేది ఇలా పొడి పొడిగా వస్తుంది. మనం water one and half cup వేయడం వల్ల ఇంకా విజిల్స్ అనేవి
రెండు రానివ్వడం వల్ల.
రైస్ అనేది ఇలా విరిగిపోకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు దీన్ని మనము గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ యమ్మీ అయిన స్వీట్ కార్న్ పులావ్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. మరి ముఖ్యంగా లంచ్ బాక్సెస్, క్యారియర్స్ పెట్టే మదర్స్కి, పేరెంట్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.